Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రవేశపెట్టడం వల్ల రాష్ట్రంలో ఆటోలు నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనం కొనసాగించేటువంటి ఆటో కార్మికులు చాలా నష్టపోతున్నారని ఆటో కార్మికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆటో కార్మికులకి ఆ సహాయం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ, అఖిలపక్షం, ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం వారు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకం అని చెప్పి మహిళలకి ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేను నుంచి ఈ ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేశారు. మాకు చాలా సంతోషం. ఎందుకంటే సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆడతారు, అప్పుడప్పుడు నిజాలు మాట చేస్తూ ఉంటాడు. చాలా అరుదుగా స్త్రీ శక్తి పథకం చేసినందుకు మేము ఆయన్ని అభినందిస్తూ, మరి ఏంటంటే ఈ పథకం పెట్టడం వల్ల ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, ఆటో ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈవేళ సీతానగరంలో ఆటో సర్వీస్ చేసుకుని, కోరుకొండలో ఆటో సర్వీస్ చేసుకుని రాజమండ్రి సిటీకి తీసుకొచ్చేవారు. ఈవేళ లేడీస్ ఎవరు కూడా ఆటో ఎక్కే పరిస్థితి లేదు, అందరూ బస్సుకు వచ్చేస్తున్నారు ఇక్కడ బజార్ చేయాలంటే. మరి వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని నెలకి ఒక పదివేల రూపాయలు ఈ ఆటో ఓనర్స్ కి, డ్రైవర్స్ కి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి కోరుతూ మేము ఆల్రెడీ ఒక లెటర్ పంపించడం జరిగింది కలెక్టర్ గారికి, సీఎం గారికి కూడా. మరి దాని మీద సరైన స్పందన లేదు. గతంలో సీఎం గారు చెప్పారు, ఒక పదిహేను రోజుల లోపల నేను ఆటో డ్రైవర్లందరికీ కూడా న్యాయం చేస్తాను, వాళ్ళకి తగిన విధంగా వాళ్ళకి కూడా అన్యాయం జరగకుండా చూస్తానని చెప్పాడు. కానీ ఆయన ఏం చూడలేదు. పదిహేను రోజులు ఎప్పుడో దాటిపోయింది. మేము ఈవేళ ఆటో వాళ్ళందరినీ తీసుకొచ్చి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది. కానీ ఏంటంటే పోలీసు వారు మరి ప్రతి స్టాండ్కి వెళ్ళి, ఇప్పుడు మనకి ఇంచుమించు అన్ని స్టాండ్ల దగ్గర వినాయక చవితి జరుగుతుంది. ప్రతి స్టాండ్ దగ్గరికి వెళ్ళి సెక్షన్ వన్ థర్టీ ఉంది ఈవేళ సిటీలో, ఎవరైనా కానీ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆటో సీజ్ చేస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. దానివల్ల ఆటో కార్మికులందరూ కూడా బెదిరిపోయి రావడానికి ఇక్కడ చాలా మంది భయపడ్డారు. ఎందుకంటే ఒకసారి ఆటోలు సీజ్ చేస్తే మళ్ళీ వదలాలంటే మనకి అందరికీ తెలుసు దానికి ఎంత ఖర్చు అవుతుందో ఏమవుతుందో. దాని గురించి ఆటో కార్మికులందరూ కూడా భయపడి రావడానికి వెనుకంజ వేశారు. అయినప్పటికీ కూడా మేము వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈవేళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి, మరి ఈవేళ ఇంకా మనకి సబ్ కలెక్టర్ గారు ఆయన రాలేదు కాబట్టి ఆఫీస్ సూపరింటెండెంట్ గారికి మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. ఆవిడ క్లియర్ గా చెప్పారు, నేను కలెక్టర్ గారికి పంపిస్తాను, అక్కడి నుంచి సీఎం గారికి ఇది వెళ్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ కాపీ వన్ మినిట్.